తెలంగాణలోని 7 మున్సిపల్ కార్పొరేషన్లలో 116 స్థానాలకు ఉదయం నుంచి పోలింగ్ కొనసాగుతుంది. 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభం కాగా ఓటర్లు ఉత్సాహంగా కేంద్రాలకు తరలి వస్తున్నారు. పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు ఈసీ, పోలీసులు ఏర్పాట్లు చేయగా కొన్ని కేంద్రాల వద్ద మాత్రం ఉద్రిక్తతలు నెలకొన్నాయి. మహబూబాబాద్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో వివిధ పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణలు నెలకొన్నాయి. భద్రతా విధుల్లో ఉన్న పోలీసులు కల్పించుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. సదాశివపేటలో ఓటర్కు డబ్బులు పంచుతున్న ఒక అభ్యర్థిని ఓ పార్టీ కార్యకర్తలు పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
సరే, అవును. ఇప్పుడు డబ్బులు గూగుల్ పేలలో, ఫోన్ పేలలో వేయలేదా? క్యాండిడేట్లు నేను ప్రూఫ్ ఇయ్యన్నా, ప్రూఫ్ ఇయ్యన్నా అంటే ఇప్పుడు గూగుల్ పే, ఫోన్ పేలలో వేయాలా? ఎవరెవరు?
బాబు వెళ్ళిపోండి.
మా క్యాండిడేట్, మా రిప్రజెంటేటివ్ ఒకడే ఉన్నాడు బాబు. మేము లోపలికి మేము రూల్స్ పాటిస్తున్నాము. మీరు రూల్స్
బంద్ చేయి, ఊరికే.